Hi, this is Karna F X team Telugu. Karna F X Telegram ఛానల్లో మనము AUDCHF సంబంధించినటువంటిది సిగ్నల్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ AUDCHF సో టైం వచ్చేసి twelve fifty three. Okay, time వచ్చేసి twelve fifty three November twenty five November twenty five A U D C H F సంబంధించినటువంటిది మనం సిగ్నల్ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. సో ఇది బై సంబంధించినటువంటి సిగ్నల్ మనం ఇచ్చాము, ఈ హోరిజాంటల్ రెసిస్టెన్స్ వరకు మార్కెట్ వెళ్తుంది అని చెప్పేసి. సో మనం ఒకసారి లైవ్ మార్కెట్లోకి వచ్చేస్తే, సో ఇక్కడ బై అన్నమాట, ఈ క్యాండిల్ స్టిక్ సంబంధించినటువంటిది ఇక్కడ బై సంబంధించినటువంటి సిగ్నల్ మనము ఇవ్వడం జరిగింది AUDCHF సంబంధించింది. ఓకే, సో ఈ సిగ్నల్ ఇవ్వడానికి రీజన్స్ ఏందో మనము రీజన్స్ ఏందో మనం ఒకసారి డిస్కషన్ చేసుకుందాం. సో ఇక్కడ మనం సిగ్నల్ ఇవ్వడానికి, ఓకే, సో మన ట్రేడింగ్ లో వచ్చేసి trend reversal strategy and trend trading strategy అనేటువంటిది మనం యూజ్ చేస్తాము. సో ఫస్ట్ వచ్చేసి టెన్ రూల్ బేస్డ్ ఫాలో అవుతాం అన్నమాట Karnafx సంబంధించినటువంటి ఛానల్లో. సో మొదట వచ్చేసి rule number one, identify high low, lower high lower low, or lower high lower low, high low higher high. First ఏంటంటే ఐడెంటిఫై చేయాలి. సో ఇది ఒక హై, ఇది ఒక లో, ఇది high low high low. Okay, high low. So identify complete అయిపోయింది ఫస్ట్ రూల్లో వచ్చేసి. Then rule number టూలో వచ్చేసి, రూల్ నెంబర్ టూ ఏమని చెప్తుందంటే మనకు, రూల్ నెంబర్ టూ మనకి ఏమని చెప్తుంది, higher low lower high lower low, lower high high low higher high, fail or continue. Okay, so market అనేటువంటిది ఇది హై, ఇది లో, ఇది హై, ఇది low, up down trend, up down trend. So market అనేటువంటి డౌన్ ట్రెండ్ వచ్చేసి ఇక్కడ లోవర్ లోని బ్రేక్ చేయకుండా, లోవర్ లోని బ్రేక్ చేయకుండా మార్కెట్ అనేటువంటిది లోవర్ హైకి వచ్చేసింది. ఈ లోవర్ హై వచ్చిన తర్వాత ఈ క్యాండిల్ స్టిక్ అనేటువంటిది బ్రేక్ చేయడం జరిగింది. సో మార్కెట్ లో వచ్చేసి ట్రెండ్ అనేది సెల్లో ఉంది. సో సెల్ చేసిన తర్వాత ఈ లోవర్ హైని క్యాండిల్ స్టిక్ బ్రేక్ చేయడం జరిగింది. సో ఏంటంటే ట్రెండ్ అనేటువంటిది రివర్స్ అవుతుంది. Trend reverse. Rule number two మనకు ఐడెంటిఫై ఏం చేయాలి, ట్రెండ్ రివర్స్ ఎక్కడ అవుతుంది అని చెప్పేసి మనకు ఇక్కడ ఐడెంటిఫై చేశాము. ఓకే, సో ఇక్కడ ఫెయిల్ అయిపోయింది అన్నమాట. సో మార్కెట్ అనేది కంటిన్యూగా వెళ్లకుండా ఇక్కడ రివర్స్ అనేది తిరగడం జరిగింది. Okay, rule number two complete, delete. So rule number three ఏం చెప్తుంది అని అంటే draw trend lines. Rule number three draw trend channel. Okay, so మనం ఫస్ట్ వచ్చేసి డ్రా తీసుకుందాం. సో ఇక్కడ మార్కెట్ ఇక్కడ హై నుంచి ఇక్కడ వరకు మనం డ్రా చేశాం. సో ఇదంతా మార్కెట్. సో ఇది వచ్చేసి మనం ఈ ట్రెండ్ ఛానల్ డ్రా చేసిన తర్వాత ఇది మొత్తం ఒక ఛానల్ అన్నమాట. ఇది ట్రెండ్ ఛానల్, ఇది ట్రెండ్ ఛానల్. ట్రెండ్ ఛానల్ ఈ మార్కెట్ లోపనే లోపలనే మార్కెట్ అనేది ఉండడం జరిగింది. ఓకే, ట్రెండ్ ఛానల్ ని ఐడెంటిఫై చేశాము. ఇక్కడికి rule number three complete. Rule number four ఏమని చెప్తుంది? Rule number four support resistance channel identify చేయమని చెప్పేస్తుంది. సో మనం ఇక్కడ కంప్లీట్ చేశాం కదా ఈ ఛానల్ సంబంధించినటువంటిది. ఈ ఛానల్ ని మనం ఏమంటామంటే పైన సంబంధించినటువంటి దాన్ని రెసిస్టెన్స్ సంబంధించినటువంటి ఛానల్. సో డౌన్ లో వచ్చేసినటువంటి లైన్ ని సపోర్ట్ సంబంధించినటువంటి ఛానల్ గా మనం చూసుకుంటాము. Okay, rule number four complete, delete చేస్తున్నాం కర్సర్. రూల్ నెంబర్ ఫైవ్ మనకి support resistance channel inner five keys touch, five keys touch. ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఛానల్ ఉందో, ఏదైతే ఈ సపోర్ట్ సంబంధించినటువంటి ఛానల్ ఉందో, ఈ ఇన్నర్ లో ఫైవ్ కీస్ అనేటువంటివి టచ్ ఉండాలని చెప్పేసి మన స్ట్రాటజీ చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ వన్ మార్కెట్ ఇక్కడికి వచ్చేసింది, ఇది టూ రెండవ టచ్, ఇది త్రీ టచ్, ఇది ఫోర్ టచ్, ఇక్కడ నుంచి ఫైవ్ టచ్, మార్కెట్ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ సిక్స్ టైమ్స్ సంబంధించింది టచ్ కావడం జరిగింది. సో సపోర్ట్ కి టచ్ అయింది, ఇక్కడ రెసిస్టెన్స్ సంబంధించి సారీ రెసిస్టెన్స్ కు టచ్ అయింది, ఇక్కడ సపోర్ట్ కు టచ్ అయిపోయింది. So minimum five keys place లో ఉండాలని చెప్పేసి మన స్ట్రాటజీ చెప్తుంది. సో మనకి ఇక్కడ సిక్స్ కీస్ వచ్చేసినాయి. ఓకే, ఇక్కడికి complete, rule number five complete. Rule number six, ఈ రూల్ నెంబర్ సిక్స్ మనకి ఏమని చెప్తుంది? Identify chart patterns. Okay, chart patterns. So market వచ్చేసి దీంట్లో వచ్చేసి మార్కెట్ లో chart patterns, I mean double top సంబంధించింది కానీ, హెడ్ అండ్ షోల్డర్ సంబంధించింది కానీ, త్రిబుల్ టాప్ సంబంధించింది, త్రిబుల్ బాటమ్ సంబంధించింది, ఇన్వర్సల్ హెడ్ అండ్ షోల్డర్స్, ఇవి చార్ట్ ప్యాటర్న్స్ అన్నమాట. ఈ చార్ట్ ప్యాటర్న్స్ ని ఐడెంటిఫై చేయమని చెప్పేసి రూల్ నెంబర్ సిక్స్ అనేటువంటిది Karnafx స్ట్రాటజీ అనేది చెప్పడం జరుగుతుంది. సో మనం ఇక్కడ మార్కెట్ లో వచ్చేసి మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా డ్రా చేసుకున్నట్లయితే ఇది నెక్ లైన్ అన్నమాట. సో ఇది నెక్ లైన్ సంబంధించింది. ఓకే, ఇది నెక్ లైన్. సో ఇక్కడ వచ్చేసి ఇది left shoulder, left shoulder. So ఇది లెఫ్ట్ షోల్డర్. సో ఇది వచ్చేసి హెడ్, ఇది వచ్చేసి హెడ్. సో ఇది వచ్చేసి right shoulder, right shoulder. So so ఈ చార్ట్ ప్యాటర్న్స్ ఏమని చెప్తున్నాయి అంటే మనకు head and head and shoulder chart pattern.
To your portfolio.
ఏంటంటే head and shoulder
On Upstox. S G D five percent
chart pattern. So ఇది head and shoulder chart pattern.
E T Fs can be traded.
So number rule number six identify chart patterns. మనం ఏం ఐడెంటిఫై చేసాం? హెడ్ అండ్ షోల్డర్ సంబంధించినటువంటిది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మార్కెట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సెల్ వచ్చింది. సో సెల్ వచ్చిన తర్వాత బయ్యర్స్ సంబంధించింది ఇక్కడ ఆగిపోయారు, మళ్ళీ సెల్లర్స్ కింద పడిపోయారు, మళ్ళీ బయ్యర్స్ వచ్చేసి ఇక్కడ స్టక్ అవ్వడం, నెక్ లైన్ దగ్గర స్టక్ అవ్వడం జరిగింది. మళ్ళీ సెల్లర్స్ డౌన్కి వచ్చారు, మళ్ళీ సంబంధించినటువంటిది స్ట్రాంగ్ సంబంధించినటువంటి neck line, so resistance line కి మళ్ళీ టచ్ అయిపోయారు. టచ్ అయిపోయిన తర్వాత మార్కెట్ అనేది మళ్ళీ వచ్చేసింది, పైనకి వెళ్ళింది. ఓకే, సో ఈ ప్యాటర్న్ వచ్చేసి head and shoulder chart patterns మనము అనలైజ్ చేయడం జరిగింది అనమాట. So delete graph, delete and cursor. Next rule number seven. Rule number seven మనకి ఏమని చెబుతుంది? Chart patterns neck line breakout. Chart pattern neck line breakout. ఈ ఏదైతే చార్ట్ ప్యాటర్న్ సంబంధించిందో చార్ట్ ప్యాటర్న్ ఉందో ఇది నెక్ లైన్ సంబంధించింది అనమాట. ఇది నెక్ లైన్, ఈ నెక్ లైన్ బ్రేక్అవుట్ క్యాండిల్ ఇక్కడ బ్రేక్అవుట్ చేసింది. ఈ క్యాండిల్ స్టిక్ అనేది ఇక్కడ బ్రేక్ చేయడం జరిగింది అనమాట. సో ఓకే, ఈ క్యాండిల్ స్టిక్ ఇక్కడ బ్రేక్ చేసింది నెక్ లైన్ ని. సో ఇక్కడికి complete, rule number seven the complete అయిపోయింది. Delete cursor. Rule number eight entry signal తీసుకోమని చెప్తుంది. రూల్ నెంబర్ ఎయిట్ అనేటువంటిది ఎంట్రీ సిగ్నల్ తీసుకోమని చెప్తుంది. సో ఈ క్యాండిల్ స్టిక్స్ దగ్గర ఏదైతే ప్రైస్ ఉందో zero point five seven six five one అక్కడ ఎంట్రీ తీసుకోమని చెప్పేసి మనకు Karnafx స్ట్రాటజీ అనేది మనకు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఎంట్రీ సిగ్నల్ వచ్చేసి ఇక్కడ బై బై. సో ట్రెండ్ సంబంధించినటువంటి డౌన్ లో ఉంది. ఈ స్ట్రాటజీ వచ్చేసి ట్రెండ్ రివర్స్, ట్రెండ్ రివర్స్ సంబంధించిన స్ట్రాటజీ కింద బై తీసుకోమని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది rule number eight. Okay, rule number nine, rule number nine right side previous swing stop loss. ఈ ఏదైతే ఇక్కడ మనం ఎంట్రీ బై సంబంధించిన సిగ్నల్ తీసుకున్నామో ప్రీవియస్ లో ఉండేటువంటి స్వింగ్, ఈ స్వింగ్ ఈ స్వింగ్ దగ్గర స్టాప్ లాస్ సంబంధించింది తీసుకోమని మన స్ట్రాటజీ చెప్పడం జరుగుతుంది రూల్ నంబర్ నైన్ లో. ఓకే, ఈ స్టాప్ లాస్ సంబంధించింది ఇక్కడ వరకు మనం తీసుకున్నాము. స్టాప్ లాస్ వచ్చేసి zero point five seven two five six అన్నమాట. So almost three fifty three fifty సంబంధించినటువంటి పాయింట్స్ ఉంటుంది. ఓకే, ఇక్కడ స్టాప్ లాస్ సంబంధించిన రైట్ సైడ్ లో ప్రీవియస్ స్వింగ్ లో మనం స్టాప్ లాస్ అనేటువంటిది ఇక్కడ తీసుకోవడం జరిగింది, stop loss. Okay, rule number ten, rule number nine complete అయిపోయింది. డిలీట్ కర్సర్. రూల్ నెంబర్ టెన్కి వచ్చేద్దాం. రూల్ నెంబర్ టెన్ ఏమని చెప్తుంది? T P one, T P two, T P three. T P one three hundred points, T P two six hundred points, T P three twelve hundred points. So target one, target two, target three తీసుకున్న తర్వాత హోరిజెంటల్ రెసిస్టెన్స్ ఏదైతే ఉంటుందో అక్కడ వరకు కూడా ఎగ్జిట్ కమ్మని చెప్తుంది మన strategy rule number ten. So rule number ten లో వచ్చేసి సో మార్కెట్ లో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాము, ఇక్కడ స్టాప్ లాస్ తీసుకున్నాము. ఏదైతే హోరిజెంటల్ సపోర్ట్ are resistance ఉంటుందో, సో ఇది హోరిజెంటల్ సంబంధించినటువంటి రెసిస్టెన్స్ లైన్ అన్నమాట. ఓకే, ఈ హోరిజెంటల్ సంబంధించినటువంటి రెసిస్టెన్స్ లైన్ కి టేక్ ప్రాఫిట్ తీసుకోమని చెప్తుంది. సో ఇక్కడ వరకు టేక్ ప్రాఫిట్ అనేది మూవ్ అవ్వడం జరిగింది అనమాట. సో టేక్ ప్రాఫిట్ వచ్చేసి హోరిజెంటల్ సపోర్ట్ వరకు మనం టేక్ ప్రాఫిట్ తీసుకోవడం జరిగింది. సో మార్కెట్ లో మార్కెట్ ఇక్కడ స్టాప్ లాస్ అనేటువంటిది మనకు ఇక్కడ ట్రిగ్గర్ కాకుండా డైరెక్ట్ ఇక్కడ టేక్ ప్రాఫిట్ అనేది హిట్ కావడం జరిగింది. ఈ టేక్ ప్రాఫిట్స్ వచ్చేసి seven double one points.
ఏడు వందల పదకొండు పాయింట్లు అనేటువంటిది మనం విన్ కావడం జరిగిందన్నమాట. సో సో ఇంకొకటి ఏంటంటే టేక్ ప్రాఫిట్ మెథడ్స్ వచ్చేసి T P methods T P one three hundred, T P two six hundred, T P three twelve hundred points. So market అనేటువంటిది ఇక్కడ మనం బై సిగ్నల్స్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు three hundred points T P one తీసుకోమంటుంది. ఇక్కడ నుంచి T P two six hundred points తీసుకోమంటుంది. T P three twelve hundred points తీసుకోమంటుంది strategy. Okay, so stop loss ఇటు కాకుండా హోరిజెంటల్ లైన్ కి వచ్చేసింది. టేక్ ప్రాఫిట్ దగ్గర ఇక్కడ తీసుకొని ఎగ్జిట్ అయినా కావచ్చు, లేదా ఈ హెడ్ సంబంధించినటువంటి ఏదైతే లో ఉందో సో ఈ నెక్ లైన్ కి మనకి ఎన్ని పాయింట్స్ ఉంటుందో అన్ని పాయింట్స్ వరకు మనం టేక్ ప్రాఫిట్ తీసుకొని ఎగ్జిట్ కావచ్చు. సో ఇక్కడ హోరిజెంటల్ సపోర్ట్ రెసిస్టెన్స్ వరకు మనం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఓకే, రూల్ నెంబర్ టెన్ లో వచ్చేసి టేక్ ప్రాఫిట్స్ మెథడ్ మెథడ్ లో వచ్చేసి ఫస్ట్ మెథడ్ వచ్చేసి టీపీ వన్ రాగానే ఎగ్జిట్ కావచ్చు, టీపీ టూ రాగానే ఎగ్జిట్ కావచ్చు, టీపీ త్రీ రాగానే ఎగ్జిట్ కావచ్చు. ఫస్ట్ రూల్. సెకండ్ రూల్ వచ్చేసి హోరిజెంటల్ సపోర్ట్ కి సంబంధించినటువంటి రెసిస్టెన్స్ కి మనము మార్కెట్ అనేది ఫ్లో అవ్వుకుంటూ వచ్చేసిన తర్వాత ఇక్కడ సెకండ్ మెథడ్ లో మనం ఎగ్జిట్ కావచ్చు. థర్డ్ మెథడ్ లో వచ్చేసి ఏదైతే హెడ్ అండ్ షోల్డర్ ఉందో ఈ హెడ్ అండ్ షోల్డర్ సంబంధించినటువంటి ఈ పాయింట్స్ ఉంటున్నాయో ఈ పాయింట్స్, సో నెక్ లైన్ దగ్గర నుంచి ఈ లోవర్ హెడ్ వరకు ఎన్నైతే పాయింట్స్ ఉంటుందో సో ఈ క్యాండిల్ స్టిక్ ఏదైతే బ్రేక్అవుట్ అయిపోయినటువంటి క్యాండిల్ స్టిక్స్ నెక్ లైన్ ఉందో అక్కడ నుంచి మనం పాయింట్స్ కౌంట్ చేసుకొని ఈ టీపీ దగ్గరకు వచ్చేసి ఎగ్జిట్ కావచ్చు. మీరు ఇక్కడనే డైరెక్ట్ వచ్చేసి ఏదైతే పాయింట్ ఉందో ఈ పాయింట్ దగ్గరనే బై సంబంధించినటువంటి సిగ్నల్ తీసేసుకొని ఒక క్యాండిల్ స్టిక్ కిందనే మీరు స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. మళ్ళీ అగైన్ స్టాప్ లాస్ హిట్ అయిపోయినా సో మళ్ళీ అగైన్ ఇక్కడ మార్కెట్ వస్తుంది. ఈ మార్కెట్ లో వచ్చేసి ఒక రెండు క్యాండిల్ స్టిక్స్ డౌన్ లో స్టాప్ లాస్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కావాల్సినటువంటి టేక్ ప్రాఫిట్ ని ట్రిగ్గర్ చేయొచ్చు. టేక్ ప్రాఫిట్ మల్టిపుల్ వేస్ ఉంటాయి. సో మార్కెట్ అనేటువంటిది మార్కెట్ అనేటువంటి ఒకటి సెల్ ట్రెండ్ లో ఉంది, సెల్ ట్రెండ్ లో ఉంది, సెల్ ట్రెండ్ లో ఉంది, సెల్ ట్రెండ్ లో ఉంది, సెల్ ట్రెండ్ ఉంది. సో మార్కెట్ అనేటువంటిది మళ్ళీ బై వచ్చే వరకు. సో ఇక్కడ మనది మార్కెట్ హెడ్ అండ్ షోల్డర్ సంబంధించినటువంటి కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనం ఎంట్రీ సిగ్నల్ తీసుకుందాం అనుకున్నాం. సో ఇక్కడ ప్రీవియస్ సంబంధించినటువంటి ఈ లైన్ కి మనం టచ్ కావాలి, ఈ లైన్ కి టచ్ కావాలి, ఈ లైన్ కి టచ్ కావాలి, ఈ లైన్ కి టచ్ అయింది. ఇక్కడ మనము ఎగ్జిట్ కావడం జరుగుతుంది. దీని గురించి నేను వేరే వీడియో ఇస్తాను. స్టాప్ లాస్ సంబంధించినటువంటిది టేక్ ప్రాఫిట్స్ మల్టిపుల్ మెథడ్స్ ఉన్నాయి. ఎక్కడ ఎంటర్ కావాలి, ఎక్కడ ఎగ్జిట్ కావాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. Okay, right, please follow my channel.